ఈరోజు మీకు ఒక మరొక తల్లిని మేము చూపించాలని ఆశపడతా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఆ తల్లి గురించినటువంటి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. వారి యొక్క పరిస్థితుల గురించి నేను మీకు వివరిస్తాను. ఇక్కడ ఉన్నటువంటి కనపడుతున్నటువంటి తల్లి, అలాగే వారి యొక్క మరి భర్త, వీరి గురించినటువంటి వివరాలు నేను మీకు వారిని అడిగి నేను మీకు తెలియజేస్తాను. వీరు ఈ యొక్క గృహంలో నివాసం ఉంటున్నారు. వీరి యొక్క దీనిలో ఈ యొక్క ఇంట్లో వీరు నివాసం ఉంటున్నారు. వీరిని అడిగి మరిన్ని విషయాలు నేను మీకు తెలియజేస్తాను. అమ్మా బాగున్నారా? మీ మీ పేరేంటమ్మా?
చారు
శారా. అటు చూడండి, అటు చూడండి.
శారమ్మ గారు.
శారమ్మ గారు.
శారమ్మ.
శారమ్మ గారు. ఈ ఈయనెవరు?
నా భర్త అండి.
భర్త అండి. ఏం పేరండి మీ పేరు?
అబ్రాహం గారు.
అబ్రహం గారు.
అబ్రాహం గారు.
అబ్రహం గారు. ఏం చేస్తూ ఉంటారు మీరు?
అయ్యా మేము డబ్బింగ్ హాల్లో ఒక డబ్బాలు ఏరుకుంటామండి.
డబ్బాలు ఏరు
అవి కూడా ఆరబోసిన అవి దొంగిలిచ్చేస్తారండి.
డబ్బాలు డబ్బాలు ఏరుకుంటారా?
ఏరి అక్కడ ఒక దగ్గర పోగేస్తామండి.
అవి ఇగో ఇగో ఈ డబ్బాలండి.
ఇయ్యే ఇలాంటి డబ్బాలన్నీ డబ్బాలు ఏరుకుంటారు డంపింగ్ యార్డ్లో.
పని డబ్బింగాల్లో ఇగో ఈ డబ్బాలు ఏరుకొని ఆ పనికిరాని పుస్తకాలు అవి పాడేస్తారు కదా, అవి ఏరుకొని అమ్ముకుంటామండి.
ఈ డబ్బింగ్ హాల్లో ఇలా డబ్బాలు ఏరుకుంటామండి. ఒక పనికిరానటి
డంపింగ్ యార్డ్కి వెళ్ళి అక్కడ పడేసినవన్నీ.
అక్కడ పాడేసేసుకుంటామండి,
ఏరుకుంటామండి. ఏరుకుని ఒక దగ్గర పెట్టుకుని వారానికి అట్ట అమ్ముకుంటామండి.
అమ్ముకుంటామండి.
ఎంత వస్తుందండి?
ఆ వారానికి వచ్చేలాగా ఎనిమిది వందలు తొమ్మిది వందలు అట్ట సంపాదించుకుంటాం.
వస్తాయండి.
అలా వస్తాయి.
ఆ డబ్బులు పెట్టుకుంటాం రా
అది అన్నిసార్లు రాదు, కొన్ని కొన్ని
అన్నిసార్లు రోజు అమ్మలేమండి.
రోజు అమ్మం.
రోజు రాదు.
కొద్ది కొద్దిగా అవన్నీ అన్నీ పోగేసుకొని
ఒక రెండు నెలలకు రెండు వారాలు కట్ట అమ్ముకుంటే డబ్బులు కనపడతాయని రెండు వారాలు ఆపుకుంటాం, ఒక వారంలో అమ్ముకుంటామండి.
అట్టగా
అప్పుడు డబ్బులు ఎక్కువ కనపడతాయని.
అది
లేదా ఎప్పటికప్పుడు అమ్ముకోవాలంటే డబ్బులు కనపడవు, ఇంట్లో సంసారం గడవదు, ఈ కాళ్ళు నొప్పులు నడవలేని అని.
ఏంటమ్మా మీకు సమస్య ఏంటి?
ఇదిగో ఇక్కడ నుంచి కాళ్ళు నరాలు నొప్పులు
నరాలు
కూర్చోండి కూర్చోండి, పర్లేదు, కూర్చోండి కూర్చోండి
నిన్నంత మొన్నంత బాధపడుతున్నానండి. మరి మేము హాస్పిటల్కి
కూర్చోండి, అలా కూర్చోండి కూర్చోండి, వెనక్కి కూర్చోండి, పర్లేదు.
హాస్పిటల్ కాళ్ళు అవి పైకి ఎత్తలేను, గట్టిగా కాసేపు నడవలేను.
ఏంటండి ఇప్పుడు పరిస్థితి ఏంటి?
అంటే అదగా కీలు వాతమని అని డాక్టర్ గారు చెప్పారండి.
కీళ్ళవాతం ఇది నీకు,
ఆ నుంచి.
కీళ్ళవాతం అని చెప్పారు.
ఆ, కీళ్ళవాతం,
అయ్యో!
అది
ఆ!
మందులు ఇస్తాను తగ్గిపోతుంది అని అన్నారు.
ఆ!
అలాగా సూర్య హాస్పిటల్కి వెళ్ళామండి.
సూర్య హాస్పిటల్కి వెళ్తున్నారా?
ఆ వెనకాల హాస్పిటల్ కాడికి వెళ్ళాలండి
వెళ్తున్నామండి.
వెళ్తున్నారు. హాస్పిటల్కి వెళ్తున్నారు.
నెలకి.
ఉమ్.
ఆ!
ఆడికి వెళితే నీకు కీలు వాతం ఉందమ్మా, అది
హ్మ్.
అని చెప్పారు.
దానిని బట్టి నీకు బిళ్ళలు ఇస్తాము, వాడుకో తగ్గుద్దమ్మా, మీరు పెద్దవాళ్ళు, ఇంకా మీకు
హ్మ్.
వయసు అయిపోయింది కదా,
వయసు తగ్గిపోయింది కదా, ఇంకా మీరు
హ్మ్.
ఉండే కొందికి అరిగిపోతూ ఉంటాయి, కరిగిపోతూ ఉంటాయి ఇంకా నరాలు.
తినే అన్నంలో కూడా నరాలు ఆ గుంజులు అనేది లాగి అది మరి మామూలుగా అవుతుంటుందమ్మా, మీరు గట్టిగా
ఉంటుంది.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు ఈ డంపింగ్ యార్డ్‌కెళ్ళి డంపింగ్ యార్డ్‌లో పాడేసిన ఇలాంటి
నడిచేస్తున్నారు.
ఉమ్.
బాటిల్స్ తర్వాత ఇంకా అవన్నీ ఏరుకొని అవి మీరు అమ్ముకుంటే వచ్చే డబ్బులతో మీరు జీవనం
ఉమ్. ఆ,
కూర
గడుపుతున్నారు.
అవి
కలుసుకుంటామండి.
ఒకవేళ ఒక్కొక్కసారి ఒక ఐదు వందలు అలా రావచ్చు.
అంతే.
అలా ప్రతిరోజు రాదు మీకు.
రాదు
రావండి.
ప్రతిరోజు రాదు.
రాదు.
అది ఎప్పుడో వారం రెండు వారాలకు ఒకసారో
అది
అటు ఆ
ఎప్పుడో అక్కడ పరిస్థితిని బట్టి.
అది
పరిస్థితులను బట్టి అండి
అంటే డంపింగ్ యార్డ్‌లోనే ఉంటారు మీరు.
ఉంటాం,
ఉంటామండి.
ఎక్కువ రోజంతా అక్కడే ఉండేవారు.
అక్కడే ఉంటామండి.
అక్కడ వచ్చేస్తామండి.
ఈ టయానికల్లా వచ్చేస్తామండి, ఇండ్లకి
పొద్దున్నే
హ్మ్.
ఇండ్లకి వచ్చేస్తామండి.
చీకటిని వెళ్ళిపోతాము.
హ్మ్.
చీకటిన వెళ్తాము, మళ్ళీ ఈ టయానికల్లా నేను మా ఇండ్లకి వచ్చేస్తామండి.
పొద్దున్నే చీకటి మీద ఏమి
ఇళ్ళకొచ్చేస్తారు.
వచ్చేస్తామండి.
అంటే ప్రతిరోజు మీకు ఇంకా అక్కడికెళ్ళి
అక్కడికి వెళ్ళి అవి సంపాదించుకుని అట్ట వస్తుంటాం,
ఆటో ఆటో మీద పోయి ఆటో మీద వస్తామండి.
హ్మ్. ఎళ్లి చేసుకొని పని చేసుకుంటూ వస్తారనమాట.
చేసుకుంటామండి. అవి మరి పట్టాతం అవి చేసుకుంటాం,
మరిప్పుడు మీరు హాస్పిటల్ తిరుగుతున్నారా?
ఆ, తిరుగుతున్నాను, వెళ్తున్నాను.
హాస్పిటల్‌కెళ్తున్నారు. అంటే పెద్ద వయసు కాబట్టి ఇంకా మీకు ఆహ్, సెట్ అవ్వదని చెప్పి టాబ్లెట్లు ఇస్తానన్నారమ్మా?
టాబ్లెట్లు ఇస్తున్నారండి.
టాబ్లెట్లు ఇస్తున్నారు,
టాబ్లెట్లు ఇస్తారు.
ఇంకా అట్టే అట్టే ఇంకా పెట్టుకొని అట్టా ఉంటామండి.
తగ్గుతుంది.
హ్మ్.
ఇంకా నాకు కూడా ఎన్నడూ నొప్పులు, ఎన్నడూ జారిపోయింది, వెనక్కి దెబ్బ వచ్చిందని అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నెలకి ఇంకా అక్కడి నుంచి నేను కూడా గట్టి పని చేయలేనండి.
హ్మ్.
దాంట్లో ఉందిగా ఎక్స్రే.
గట్టిగా నేను కూడా గట్టిగా పని చేయలేను.
హ్మ్. హ్మ్.
సంపాదన కూడా గట్టి బరువు పట్టలేను పట్టలేను.
పట్టలేరు. బరువు ప
గట్టి గట్టి బరువు పెట్టానంటే ఇదంతా ఇక నుంచి నడువు అంతా పడిపోతుంది.
హ్మ్.
ఇంకా నాలుగు వారము రెండు వారాలు ఇంటికాడ ఉంటాను.
హ్మ్.
ఒక నెల అంతా రెండు నెలలు అయిపోద్ది.
ఇంకా మాకు పోలిచ్చే వాళ్ళు కూడా మాకు వెనక
అసలు రెండు నెలలు అయిపోయింది ఇప్పుడు ఇటీవల.
హ్మ్.
ఎవరు లేరు.
హ్మ్.
మేము ఏంటంటే
ఇప్పుడు ఇది కూడా మీదేనా? ఇది
ఆ, అది వంటకి చేసుకున్నామండి,
వంటలు అది వాన
ఆ!
చాలతలేదని
చేసుకుంటున్నారు.
పడుకోకుండా అన్నం వండుకుంటానికి
వర్షాలు వేసుకున్నాం.
హ్మ్.
వర్షం వచ్చాకే అక్కడ దాంట్లో పెట్టుకుంటానండి.
హ్మ్. ఇది ఆహ్, వీరి యొక్క పరిస్థితి అండి. ఆహ్, ఈవిడ పేరు శారమ్మ గారు.
చారమ్మ
ఈవిడ పేరేమో అబ్రహాం గారు ఈయన అయ్యారు.
అబ్రహం.
మరి వీళ్ళు డంపింగ్ యార్డ్కి వెళ్ళి డంపింగ్ యార్డ్లో ఎండనక వాననక మరి కష్టపడి ఆ చెమటోడ్చి ఆ పడేసేటువంటి చెత్తలో నుంచి వాళ్ళు ఇలాంటి బాటిల్స్ ఇలాంటివి ఏమైతే ఉంటాయో బాటిల్స్ అలాగే రకరకాలైనటువంటి ఏరుకొని
అవును అవునండి.
ఇస్తానండి.
ఆ చెత్తలో ఆ దుర్గంధమైనటువంటి ఆ వాసన కొడుతూ ఉంటుంది పక్కన, ఆ వాసన భరిస్తూ, అలాగే ఆ చెత్తలో మనకు తెలుసు ఎంతో లోనకి దిగుతారు.
అవునండి.
ఆ చెత్తలోనే అలాగా గడుపుతూ పొద్దునుంచి సాయంత్రం వరకు అక్కడే ఉండి అవన్నీ ఏరుకొని మరి అక్కడ అది తీసుకుని వెళ్ళి వేరే చోట అమ్ముకుంటే అవి వచ్చేటువంటి కొన్ని డబ్బులతో వారు జీవనాన్ని కొనసాగిస్తారు. ఒకరోజు ఎక్కువ రావచ్చు, అది రెండు వారాలకు ఒకసారి లేకపోతే మూడు వారాలకు ఒకసారి రావచ్చు. ఈ లోపు ఆ వచ్చినటువంటి డబ్బులు అవన్నీ జాగ్రత్త పెట్టుకొని వీళ్ళు ఎంతగానో కష్టపడుతున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి తల్లి మరి ఆవిడకి అనారోగ్య సమస్యలు వచ్చినాయి. మరి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు డాక్టర్స్ వైద్యులు ఆమెను పరీక్షించి కీలవాతం వచ్చింది అన్నట్టుగా మరి చెప్పారంట. కీలవాతంతో ఆమె బాధపడుతూ ఉన్నారు, హాస్పిటల్కి తిరుగుతున్నారు. మరి సరైనటువంటి పరిస్థితి లేదు. హాస్పిటల్స్కి అయితే వెళ్తున్నారు, వాళ్ళు ఇచ్చేటువంటి ట్యాబ్లెట్స్తో అయితో ఇల్లు గడుపుతున్నారు. మరి ఇది వీళ్ళ యొక్క పరిస్థితి అండి. అలాగే ఈయన కూడా భర్త కూడా మరి ఆయన కూడా పని చేసి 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 ఉన్నారేమో అవన్నీ కూడా ప్రస్తుతానికి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు.
నడుము నొప్పి. అరిగిపోయింది.
ఎక్కువ బరువు పనులు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈయన ఉన్నారు. వీరి యొక్క పరిస్థితి ఇదండి. వీరిని గమనించి LITTLE LAMP ORGANISATION Narsapur వారి తరపున మరి వారికి
తలుపులు కూడా లేవండి, పగిలిపోయినాయి తలుపు. బట్టలు.
వారికి అమ్మ ఇది తీసుకోండి, ఈ కిరాణా సరుకులు మీకు ఎంతకాలం వస్తాయో చూసుకోండి. కిరాణా సరుకులు ఉంటాయి, మీకు అన్నీ కావాల్సినవి అన్నీ ఇందులో ఉంటాయి. మరి LITTLE LAMP ORGANISATION తరపున మాకు కలిగిన దాంట్లో వీరికి ఈరోజు మరి ఇక కిరాణా సరుకులు మరి ఇవ్వడం జరుగుతుంది. అలాగే అలాగే అమ్మ మీకు ఒక చిన్న చీర అమ్మ ఇది ఉంచుకోండి. వీరికి మాకు కలిగిన దాంట్లోనే మేము ఇవ్వడం జరిగిందండి. ఇలాంటి వారిని అలాంటి వారికి సహాయం చేయటం మరి దేవుడు మాకు అనుగ్రహించినటువంటి ఒక భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. మరి వీరి పరిస్థితిని బట్టి మీరు గమనించుకొని ఒకవేళ మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఇలాంటి వారికి మీరు సహాయం చేయొచ్చు.